నింపాదిగా నడిచిన వారికి ఎదురు దెబ్బలు తగలవని తన గమనం ద్వారా స్వామి సూచించాడు. కఠినమైన మాటలను చిరునవ్వుతో స్వీకరించినప్పుడు ఈర్ష్యాసూయాలు, కోపతాపాలు దూరమవుతాయని తన హసనం అంటే నవ్వు ద్వారా తెలుస్తున్నాడు. ganapati స్వామి ఆనంద స్వరూపుడు, పరబ్రహ్మ కదా. అందరూ సంతోషంగాను సుఖంగాను ఉండాలనేదే ఆయన ధ్యేయం. మనిషి రూపం వేరు, లోన మనస్సు వేరు. అతడు పైకి ఒక విధంగా కనిపిస్తూ ఉంటే లోపల అతడి మనస్సు మరో విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. అందుచేత తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా నాలాగా సూక్ష్మబుద్ధిని అలవర్చుకొని పరిశీలించుకొని సంకల్పాలు చేసుకోండి అని ఉపదేశిస్తున్నాడు స్వామి. రూపము, యవ్వనము, బలము మొదలైనవన్నీ మనిషిలో అహంకారాన్ని పెంచుతాయి. అందుచేత శారీరకంగా సౌందర్యము ప్రధానం కాదు అని తెలుస్తుంది. ఆత్మ సౌందర్యమే ప్రధానమైనది అని తెలపటానికే స్వామి వికట రూపాన్ని కూడా ధరించాడు. వికట రూపంగా అందరికీ ఆత్మ సౌందర్యమే ముఖ్యమని స్వామి బోధించాడు. ఇందుకు మంచి ఉదాహరణ అందాల చందమామే కదా కనపడుతూ ఉండేది. చంద్రుడు మనస్సుకు అధిపతి అయినా కూడా ganapati స్వామి యొక్క అంతఃసౌందర్యాన్ని చూడలేదు కదా. బాహ్య రూపాన్ని చూసి పకపకా నవ్వి నలుగురిలో నవ్వులు పాలయ్యాడు. శాపాన్ని పెట్టించుకొని భంగపోయాడు చంద్రుడు. చివరికి ganapati దేవుడు అనుగ్రహంతోనే చంద్రుడు మళ్ళీ అందగాడు, పూజ్యుడు అయ్యాడు. ఈ కథంతా విస్తారంగా ganapati పురాణంలో చెప్పబడింది. ఆత్మ సౌందర్యం కలవాడికి అన్నిటా విజయమే దక్కుతుంది. అతడు వినయశీలుడవుతాడు. ganapati దేవుడిలా అందరి చేత పూజించబడతాడు. ఈ రోజున మృణ్మయ గణపతిని పూజించుకుంటున్నాము కదా. ఈ పూజ ద్వారా ganapati స్వామి వైరాగ్యాన్ని బోధిస్తున్నాడు.